శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తెలుసుకుందాం. ఇక మీనరాశిలోనే 4 గ్రహాలు ఇప్పుడు ఉండడం జరిగింది. అయితే విచిత్రం ఏంటంటే 4 కూడా మిత్రగ్రహాలే, ఒకరికొకరు సహకరించుకునే గ్రహాలు అవటం వల్ల సాధారణంగా 2 శత్రుగ్రహాలు ఒక రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాలు మొత్తం నాశనం అవుతాయి. ఇప్పుడు మెయిన్గా మీనరాశి వారికి ఒక 18 నెలలుగా మొత్తం రాశిని ఆక్రమించి ఆ రాశిని ప్రభావితం చేస్తున్నటువంటి గ్రహం రాహుగ్రహం. అంటే ఇంచుమించుగా ఈ పక్షంలో మొత్తం ఉంటాడు. ఇంకా 18 నుంచి బయటికి వెళ్ళిపోతాడు కాబట్టి ఇంకా లాస్ట్ ఛాన్స్గా రాహు మొత్తం ఒక మబ్బులాగా ఆ రాశిలో వ్యాపించి ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు దాంట్లోకి కొత్తగా ప్రవేశించినటువంటి శని రాహు మిత్రులు కాబట్టి మీకు కొత్త ఆలోచనలు రావడం జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగం కాకుండా ఇంకా బెటర్ అయినటువంటి ఉద్యోగంలోకి వెళ్ళడం, అలాగే మీరు ఏదన్నా ఒక సంస్థలో ఉంటే ఆ సంస్థ కూడా ఇంప్రూవ్మెంట్ అవ్వడం, ఈ విధంగా నడుస్తుంది. రాహు శని అన్నది పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి కారణం అవుతూ ఉంటుంది. అందులో మొదటిది సాఫ్ట్వేర్, దాని తర్వాత సినిమా, రైల్వే, మెడికల్, విద్య, ఇటువంటి గొప్ప కార్పొరేట్ సంస్థల్లో మీకు ప్రవేశం దొరికే అవకాశం ఉంటుంది. లేదు మీరే ఆ సంస్థ అధినేత అయి ఉంటే మీ యొక్క ఆదాయం కూడా ఇంకా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఇచ్చే ఆదాయం ఎలా ఉంటుందంటే వైట్లో 10,000, బ్లాక్లో 90,000, 1,00,000 రూపాయలు బిల్లు అయినా 10,000కే బిల్లు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క ఆదాయం పెరిగే అవకాశం ఉంది. సినిమా ఇండస్ట్రీలో ఉన్నవారికి 100% గొప్ప గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే రాజమౌళి తీసిన సినిమా కన్నా గొప్ప సినిమాని తీసే విధంగా మీ యొక్క ప్లాన్స్ ఉంటాయన్నమాట. ఇక శుక్రుడు, మరి శుక్రుడు అన్నది కళలకు కారణం అవుతుంటాడు. దేనైనా అందంగా చాలా ఇంప్రూవ్మెంట్గా చూపించడానికి శుక్రుడే ప్రధాన కారణం అవుతూ ఉండడం. అది ఆ శుక్ర శని కలగడం వల్ల స్త్రీలకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి గొప్ప గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో కోల్పోయినటువంటి వైభవాన్ని తిరిగి మళ్ళా పొందినట్టు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఒక రాజకీయ పదవి రావచ్చు, లేదా మీరు గతంలో కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చి మళ్ళా రీఎంట్రీ ఈ సినిమా ఇండస్ట్రీలకు, పాలిటిక్స్లోకో ఇచ్చే అవకాశం ఉంటుంది. కామన్గా ఒకేసారి చాలా బిజీ ఆర్టిస్ట్గా మారే అవకాశం ఉంటుంది. ఇక బుధుడు విద్యాకారకుడు, వ్యాపారకారకుడు. బుధుడు ఉంటేనే కరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటారు, ఫైనాన్స్ ప్లానింగ్ కరెక్ట్గా ఉంటుంది, అకౌంట్స్ కరెక్ట్గా ఉంటాయి. ఆ బుధుడు కూడా అక్కడ ఉండడం వల్ల ఏంటంటే కంపల్సరీగా మీ యొక్క వ్యాపారానికి ఆర్థికమైనటువంటి మేనేజ్మెంటు, ఫైనాన్స్ మేనేజ్మెంట్ లభిస్తుంది. మొత్తం మీద కొత్త ఆదాయ వనరులు వస్తాయి, మిమ్మల్ని మీరు కొత్తగా ప్రజెంట్ చేసుకుంటారు. ఇక విద్యార్థులకి ఇది చాలా సువర్ణ అవకాశం లాంటిది. కంపల్సరీగా ఉన్నత విద్యా అవకాశాలు అటు మెడికల్ వారికి కానీ సాఫ్ట్వేర్కి కానీ లభించే అవకాశం ఉన్నది. ఇన్ని విధాలుగా ఈ రాశి వారికి అభివృద్ధి ఉన్నది. వీటన్నిటికన్నా మించి అదృష్టం ఏంటంటే ప్రస్తుతం శుక్రుడు యొక్క రాశిలో ఉన్నటువంటి గురువు శుక్రగ్రహంతో పరివర్తన చెందడం వల్ల గురువు ఈ రాశిలో ఉంటే, అంటే మీనరాశిలో స్వక్షేత్రంలో గురువు ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాడో అటువంటి ఫలితం ఈ 15 రోజులు మాత్రమే మీకు లభించే అవకాశం ఉన్నది. అంటే శుక్రుడు గురువు ఈ ఎక్స్చేంజ్ వల్ల, ఈ ధనకారకుడు గురువు రాశిలో ప్రవేశించడం వల్ల మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఉంటారు, మీ యొక్క ఆలోచన ధోరణిలో మార్పు రావడం జరుగుతుంటుంది. కొత్త కొత్త ఆలోచనలతో సాంప్రదాయంగా కనబడతారు. చిన్న చిన్న బలహీనతలు, బ్యాడ్ హ్యాబిట్స్ లాంటివి ఉంటే వాటి నుంచి బయటపడటం కూడా జరుగుతుంది. అంటే దానికి ఈ బ్యాడ్ హ్యాబిట్స్ కారణమైనటువంటి రాహు మరి ఈ పక్షంలోనే 18వ తారీఖున కుంభంలోకి వచ్చేస్తున్నాడు. దాంతో ఆటోమేటిక్గా ఈ గురు ప్రభావం ఇవన్నీ కూడా మిమ్మల్ని పాత అలవాట్ల నుంచి బయటపడి కొత్తగా మీరు మీరు ప్రజెంట్ చేసుకొని చక్కగా ఒక బుద్ధిమంతుల్లాగా, ఒక మంచి స్టూడెంట్ లాగా, గుడ్ బాయ్ లాగా మారే అవకాశం ఉంటుంది ఈ పరివర్తన వల్ల. ఇక కుజుడు ధనాధిపతిగా కుజుడు 5వ స్థానంలో ఉన్నాడు. భాగ్యాధిపతిగా 5వ స్థానంలో ఉంటే మీ పూర్వపుణ్యం ఫలిస్తుంది. మీ యొక్క సంతానం మీరు అనుకున్న విధంగా వారి జీవితంలో స్థిరపడి వాళ్ళు అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క నిర్ణయాలు కూడా తొందరగా తీసుకుంటారు. అయితే ఈ స్పెక్యులేషను, ఈ జోదం, బెట్టింగ్లు ఆన్లైన్లో మాత్రం నష్టపోయే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈజీ మనీ రేసులు వాటి జోలికి వెళ్లకుండా కేవలం మంచి మార్గంలో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే కంపల్సరీగా మీ ఆలోచనలు ఫలించే అవకాశం ఉంది. ఓవరాల్గా మరి ఏలినాటి శనిలో జన్మశని నడుస్తున్నప్పుడు కూడా మిగతా గ్రహాల శుభ ప్రభావం వల్ల ఈ రాశి వారికి ఈ పక్షమంతా కూడా ఒక కొత్త మార్పుకి కారణమవుతుంది. సాధారణంగా మనం ఇప్పుడు రాసులు, గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా ఈ గోచార ఫలితాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది 12 రాసుల వారికి కూడా. అంటే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉండడం జరుగుతూ ఉంటుంది. అందరికీ ఒకేలాగన్నది ఎప్పుడూ కూడా ఉండదు. మనం ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొన్ని పాజిటివ్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ ఉండొచ్చు. అయితే ఏంటంటే మీ యొక్క జన్మజాతకంలో ఆ జన్మ పత్రికలో మీకు ఏదైతే రాసి పెట్టి ఉందో అది మాత్రమే గోచారరీత్యా ఆ ఫలితాన్ని మీరు అనుభవించేలాగా ఈ గ్రహాలు చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో లేనిది మనం ఎంత ప్రయత్నం చేసినా గురువు ఎక్కడికి వచ్చినా కూడా జాతకంలో ఉంటేనే ఆ ఫలితం జరుగుతుంది. ముఖ్యంగా సంతానం, వివాహం ఈ రెండు కూడా పూర్వజన్మ సుకృతం బట్టి, పూర్వజన్మ ఫలితం బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన గురువు 5లోకి వచ్చాడంటే సంతానం కలుగుతుంది, మీరు చెప్పారు కలగలేదు. సప్తంలో గురువు వచ్చాడు, వివాహం వద్దన్నారు, అవ్వలేదు అంటే కుదరదు. ఎందుకంటే మీ జన్మపత్రికలో మీరు పుట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు మీ జీవితంలో వివాహం రాసిపెట్టి ఉంటే వివాహం జరుగుతుంది, సంతానం రాసిపెట్టి ఉంటే సంతానం జరుగుతుంది. ఈ రెండు లేకుండా జరగలేదంటే కాదు. అందుకని మీరు మీ యొక్క జాతకాన్ని ఇంకా క్షుణ్ణంగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీకు తెలిసినటువంటి జ్యోతిష్కుడు, అంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మీ కుటుంబం ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్యామిలీకి ఎలాగ డాక్టర్ ఉంటాడో ఒక ఫ్యామిలీ జ్యోతిష్కుడు ఉంటే వారి దగ్గర చూపించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు క్లారిటీగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క జన్మజాతకం కేవలం మీ బట్టే కాకుండా మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు, మీ యొక్క సంతానాన్ని బట్టి కూడా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అప్పటికప్పుడు కొన్ని ప్లస్ మైనస్ కూడా ఇస్తుంటాయి. కాబట్టి మీ యొక్క జన్మజాతకాన్ని పూర్తిగా తెలుసున్న మంచి జ్యోతిష్కుడి దగ్గర చూపించుకొని ఆ విధంగా మీరు ఫలితాలను తెలుసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే ఏదన్నా జాతకంలో బలం పెరగాలంటే పుణ్య కార్యక్రమాల ద్వారా దైవ బలం పెంచుకునే అవకాశం ఉంది. అంటే ఎవరు ఎక్కువగా మనం దానం చేయడం వల్ల, ఇతరులకి సహాయం చేయడం వల్ల, వృద్ధులకి సహాయపడడం వల్ల మీ యొక్క పుణ్యఫలం పెరుగుతుంది. అంటే ఏదైనా అష్టమం అన్నది మన కష్టాలకు కారణమవుతుంది. మనం చేసే ధర్మాల ద్వారా, డొనేషన్స్ ద్వారా కంపల్సరిగా మీ యొక్క అదృష్టం పెరుగుతూ ఉంటుంది. ధర్మం అది చేసేటప్పుడు కూడా అది ఊరిగా పెద్దగా మనం ఈ పేరు చెప్పుకొని పబ్లిక్గా ఎంత పలానా ఇంత దానం చేసాం, ఈ పలానా గుడిలో ఒకసారి ఏం చేస్తుంటారంటే ఏదో ఫ్యాన్ ఒకటి వేస్తూ ఉంటారు, దానిపైన పలానా వాడు ధర్మం అని రాస్తారు, అంటే డొనేషన్ అని రాస్తారు. అలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పాపం కలిగే అవకాశం ఉంది. భగవంతుడు మనకి ఇచ్చాడు, భగవంతుడే మన ద్వారా చేయించుకుంటాడు, కానీ మనం భగవంతుడికి ఇవ్వడం అనేది ఎక్కడన్నా హాస్యాస్పదం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకుండా సాధ్యమైనంత వరకు మీ యొక్క తాహతను బట్టి, మీ యొక్క స్థాయిని బట్టి కూడా ధర్మం చేయవలసి ఉంటుంది. లేనివాడు ఒక రూపాయి ధర్మం చేసినా అది అతడి ఖాతాలో ధర్మ ఫలితం కలుగుతుంది. అయితే ఉన్నవాడు వాడి స్థాయిని బట్టి వాడు కూడా రూపాయి చేస్తే వాడికి పెద్దగా ఫలితం రాదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఏదన్నా ఒక పని చేసినప్పుడు అది అవతల వాడికి ఉపయోగం ఉండాలి, అది మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా ఉండడం జరుగుతుంది. అందుకే మొత్తం మీద ఎక్కువ ధర్మ కార్యక్రమాలు చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అలాగే మూగజీవులకు కూడా సాధ్యమైనంత వరకు సేవ చేయడం అన్నది మంచిది. స్వస్తి.